విందశ్రీ సమేతాయ వాంఛితార్థ ప్రదాయినే మహాశిల గిరీశాయ శ్రీ నృసింహాయ తే నమః. నవనారసింహ క్షేత్రాల్లో చిట్ట చివరైన ఈ పెంచలకోన క్షేత్రంలో స్వామివారి యొక్క ప్రాంగణంలో శ్రీ సుందర వీరాంజనేయ స్వామి వారు క్షేత్రపాలకులుగా వెలిసినారన్నమాట. ఆంజనేయ క్షేత్రపాలో రక్షిత శాంతి దస్సదా సాక్షాత్కారేణ కాకుక్షం భక్త్యా సంరక్షిత స్వయం. ఇక్కడ స్వామివారు ఆంజనేయ స్వామి వారు క్షేత్రపాలకులుగా వెలిసి వచ్చిన భక్తులను కాపాడుతూ ఈ యొక్క క్షేత్రం దినదినాభివృద్ధికి ఎంతో స్వామివారు తోడ్పడుతున్నారు. ఇక్కడ స్వామివారు సీతమ్మ వారి అన్వేషణకు లంక వెళ్ళినప్పుడు లంకలో రావణాసురుడు కుమారుడైన అక్షుడు అడ్డగిస్తారు స్వామివారిని. ఇక్కడ స్వామివారు అక్షుని సంహరించే రూపంలో ఉన్నారు. స్వామివారు ఇక్కడ సుందరకాండ ఘట్టంలో ఉన్నారు. ఏ విధంగా అయితే రాముల వారిని అమ్మవారిని ఒకరి జాడ ఒకరు తెలిపి సంతోషపరిచాడో, అదేవిధంగా ఈ పెంచలకోన క్షేత్రంలో ఉన్న స్వామివారిని సేవించిన వారికి దుఃఖాలు తొలగిపోయి సంతోషాలతో ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉంటారు. ఈ క్షేత్రపాలకులుగా వెలిసిన ఈ స్వామివారిని ముందుగా దర్శించుకొని తదుపరి శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహ స్వామిని దర్శించుకోవాలి.